గారు వాళ్ళ బిగ్ బాస్ ఆదేశానుసారం ఆశా శని కానీ షష్ఠి కానీ మాక్సిమం ఈ రోజు elimination అవుతాయని మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకని ఎందుకు అవుతారంటే షష్ఠి మనకి యాక్చువల్ గా జానీ మాస్టర్ పుణ్యమో ఆమెకు వచ్చిన ఇంతకుముందు కొంత ఫాలోయింగ్ వల్లనో అసలు యాక్చువల్ గా బిగ్ బాస్ సీజన్ కి ఆమెకు అసలు జనరల్ గా ఎవరూ తెలియదు, సమాజానికి తెలియదు. జానీ మాస్టర్ ద్వారానే బిగ్ బాస్ సీజన్ లో ఎంటర్ అయింది. కొంత పోయిన సంవత్సరం కొంత ఏదో రూమర్ వచ్చింది కాబట్టి ఆ రూమర్ జానీ మాస్టర్ జైలుకి వెళ్ళడం, ఏదో ద్వారా వెళ్ళడం, ఆ ఆ విషయంలో ఈమెకి బిగ్ బాస్ లో ఎంట్రీ వచ్చింది. కానీ సరే, సంజన కానీ కొంచెం డిఫరెంట్ గా ఉంది, ఫ్లోరా షైన్ కానీ కొంచెం డిఫరెంట్ గా ఉన్నారు. వీళ్ళు ఫస్ట్ వీక్ లోనే వెళ్ళిపోతారు, వీళ్ళకి సరిగ్గా తెలుగు కూడా రాదు అని మనం అనుకునే లోపు సంజన ఏం చేసింది, తన కెప్టెన్ కావడానికి ముందే మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. ఒక నెగిటివ్ లో ఒక పాజిటివిటీని క్రియేట్ చేసి ఆటోమేటిక్ గా తను ఫస్ట్ వీక్ లోనే వెళ్ళిపోద్దన్న మూమెంట్ లో తను కెప్టెన్ అయింది. కెప్టెన్ కావడానికి ముందే ఫ్యాన్ ఫాలోయింగ్ క్రియేట్ చేసుకుంది. తను మాక్సిమం ఒక ఒక మినిమం గ్యారంటీ అన్నట్టు, అంటే half of the season minimum Sanjana గారు. ఓకే, ఈ రోజు మనం బిగ్ బాస్ elimination గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ రోజు నైట్ elimination అనేది ప్రాసెస్ అనేది జరిగిపోతుంది. నిన్న today is the Sunday, Sunday is అంటే ఫండే, ఫండే కొన్ని ఫన్ టాస్క్లు స్టార్ట్ అయితే దాని తర్వాత ఏంటంటే elimination ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోద్ది. నిన్న ఏంటంటే నిన్న నాగార్జున గారు కొన్ని ముట్టకాలు వేసిండు వీళ్ళందరికీ, ఎవరైతే ఎక్కువ చేశారో, ఎవరైతే కొంచెం హౌస్ లో కొంచెం రూడ్గా బిహేవ్ చేశారో, అన్పార్లమెంటరీ వర్డ్స్ అంటే ఏమంటారు, చెప్పకూడని మాటలు చెప్పి అనకూడని మాటలు ఎవరైతే అన్నారో, ఎవరైతే మిస్బిహేవ్ చేశారో వాళ్ళందరికీ కొంచెం స్ట్రాంగ్ గా వాళ్ళకి ఒక ధమ్కి ఇవ్వడం జరిగింది. కొంతమందికి ఇంకా మిగిలి ఉన్నాయి, వాళ్ళ బాక్స్లు అనేవి బద్దలు కావాల్సిన ఇంకొన్నాయి అన్నట్టు. ఏదో బాక్సులు తీసుకొచ్చారు, ఆ బాక్సులలో వాళ్ళకి సంబంధించిన మ్యాటర్ ఉంటుంది, దాని ద్వారా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఓకే, ఈ రోజు elimination గురించి మనం మాట మ్యాటర్లోకి వచ్చేస్తే మీరు వీడియో వరకు పూర్తి వరకు చూడండి, పూర్తిగా చూసి లైక్ చేయండి. మీకు ఇంకా ఎవరైతే మీరు ఫ్యాన్స్ ఉన్నారో, ఎవరు ఇక్కడ ఈ హౌస్ లో ఉండాలనుకున్నారో మీ మనసులో మాట ఏంటో ఇక్కడ కామెంట్ చేసే ప్రయత్నం చేయండి, కామెంట్ చేస్తూ ఉండండి. ఓకేనండి. ఓకే, మనం ఏమనుకున్నాం, ఫస్ట్ బిగ్ బాస్ లోకి సునీల్ సునీల్ సుమన్ శెట్టి వచ్చింది కాబట్టి సుమన్ శెట్టి కొంచెం చాలా నార్మల్గా ఉండు, అసలు కనీసం నోరు కూడా ఇప్పట్లేదు బాబు, ఇతను నోరు ఇప్పినా కనీసం చూద్దాం అనే పొజిషన్ లో ఉంటే అతను కొన్ని ఒక మాటలు ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. కొంతమంది ఫ్యాన్ ఫ్యాన్స్ అనే అతన్ని ఫ్యాన్స్ ఫాలోయింగ్ ని తను సెట్ చేసుకుండు. ఎట్లా అంటే తను వాళ్ళు అడుగుతారు elimination ప్రాసెస్ లో సంజన అడుగుతుంది, ఏమండి మాట్లాడండి, వాళ్ళు క్వశ్చన్ చేస్తారు అడగండి అంటే సింపుల్గా చెప్తాడు, ఏం లేదని చెప్తాడు. నాకు తెలుగు వచ్చండి, నేను తెలుగులో సమాధానం సమాధానం చెప్పాను, ఏం లేదండి అని చెప్పిండు, సింపుల్గా చెప్తాడు అన్నట్టు. అక్కడతో అందరికి ఫీజులు ఎగిరిపోతాయి, అందరు హౌస్ మేట్స్ కూడా చూసే ఆడియన్స్ కూడా అబ్బో ఇతనిలో ఏదో దమ్ముంది అని అనుకోవచ్చు అనే ఒక ఫీలింగ్ తీసుకొచ్చిండు. ఓకే, elimination లో అసలు యాక్చువల్గా ఎవరెవరు ఉన్నారు? elimination లో నైన్ మెంబర్స్ ఉన్నారు. నైన్ మెంబర్స్ లో నైన్ మెంబర్స్ లో మాక్సిమం వీళ్ళు సెలబ్రిటీస్ టెన్ టెర్సే ఉన్నారు. ఓకేనా, అద్దెదారులే ఉన్నారు. హౌస్ ఓనర్స్ ఒక్క హౌస్ ఓనర్ ఒకడే ఉండు, డెమన్ పవన్ ఒకడే ఉండు అన్నట్టు. అయితే ఇక్కడ మాక్సిమం ఎవరు ఉన్నారు? లేడీస్ ఉన్నారు. లేడీస్ ఉన్నారు కాబట్టి మాక్సిమం ఈ వారం ఎలిమినేట్ అయ్యేది maximum one person lady person అనేది elimination ఈ రోజు ఉంటుంది అన్నట్టు. బాయ్స్ అనేది లేరు అనేది మనకి మాక్సిమం అర్థమైపోతుంది. బాయ్స్ అనే వాళ్ళు లేరు elimination లో, మాక్సిమం లేడీస్ ఎవరో ఒకరు వెళ్ళిపోతారు. దాంట్లో ఎవరున్నారనేది ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. ఓకే, నేను ఆల్రెడీ శనివారం సాటర్డే రోజు మనం అనుకున్నట్టే సంజన సంజన అసలు వచ్చింది, అసలు కొంచెం చూస్తే చాలా క్యూట్గా ఉంది, చాలా నైస్గా ఉంది. ఆ ఒక అంటే క్యూట్ అని కాదు, ఒక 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 ఎక్స్ప్రెషన్ తో ఉంది అని అనుకుంటాం. సంజన కానీ కొంచెం డిఫరెంట్గా ఉంది, ఫ్లోరా షైన్ కానీ కొంచెం డిఫరెంట్గా ఉన్నారు. వీళ్ళు ఫస్ట్ వీక్ లోనే వెళ్ళిపోతారు, వీళ్ళకి సరిగ్గా తెలుగు కూడా రాదు అని మనం అనుకునే లోపు సంజన ఏం చేసింది, తను కెప్టెన్ కావడానికి ముందే మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. ఒక నెగిటివ్ లో ఒక పాజిటివిటీని క్రియేట్ చేసి ఆటోమేటిక్ గా తను ఫస్ట్ వీక్ లోనే వెళ్ళిపోద్దన్న మూమెంట్ లో తను కెప్టెన్ అయింది. కెప్టెన్ కావడానికి ముందే ఫ్యాన్ ఫాలోయింగ్ క్రియేట్ చేసుకుంది. తను మాక్సిమం ఒక ఒక మినిమం గ్యారంటీగా అన్నట్టు, అంటే half of the season minimum Sanjana గారు ఉంటారు, ఉంటే లాస్ట్ వరకు కూడా ఉండొచ్చు అనేది నా ఒపీనియన్. మీ ఇష్టం, మీరేమనుకుంటారో మీ యాజ్ your opinion. నేను నా నేను అనుకునే చెప్తున్నా. ఓకే, ఆమె కెప్టెన్ అయింది, సో ఈ ఈ వారం ఆమె ఎలిమినేట్ కాదు, కెప్టెన్ అయింది, నెక్స్ట్ వీక్ కూడా ఉంటది ఆమె. మినిమం నాలుగైదు వారాలు అయితే పక్కా ఉంటది. పాజిటివ్ నెగిటివ్ లోనే నెగిటివిటీలోనే ఆ ఎగ్గు కానీ ఆ బాత్రూమ్ సీన్ కానీ ఆ ఆ సిచ్యువేషన్ లోనే ఆమె ఒక పాజిటివిటీని తను సొంతం చేసుకోగలిగింది. నెక్స్ట్ వచ్చేసి తనుజ. తనుజ చేస్తే చాలా క్యూట్ గా ఉంటది, చాలా నైస్ గా ఉంటది. మనం తెలుసు సీరియల్ ఎంత నైస్ గా యాక్ట్ చేస్తుంది, కొంత సెంటిమెంట్ కూడా పనిచ్చే ప్రయత్నం చేస్తుంది తను. సో తనుజ కూడా ఆల్రెడీ సేఫ్. సాటర్డే ఆమె అంత నైన్ మెంబర్స్ లో one of the contestant safe అయిందంటే తనుజ. తనుజాకి ఫస్ట్ ఈమె ఈమె కూడా ఫస్ట్ వెళ్ళిపోద్దాం అనుకున్నాం, కానీ అమాంతం ఫ్యాన్ ఫాలోయింగ్ ఫస్ట్ ఆమెకి అంతకు లేదు, కానీ రాను రాను తనకి ఫ్యాన్ ఫాలోయింగ్ గట్టిగా వచ్చేసింది. సో సీరియల్ ఆడియన్స్ కానీ లేడీస్ కానీ తనకి అను తనుజాకి గట్టిగా ఓట్లు వేశారు. సో ఫస్ట్ ఆల్రెడీ ఆమె తనుజ సేఫ్ అయిపోయింది. ఓకే, ఇంకా మిగతా మిగిలిన లేడీస్ ఎవరు ఉన్నారు? ఇక మిగతా లేడీస్ ఎవరు మాట్లాడుకుంటే రీతు చౌదరి. రీతు చౌదరి అంటే కూడా తనకు కూడా కొంత ఫాలోయింగ్ ఉన్నారు, కానీ అంత పెర్ఫార్మెన్స్ అనేది పెద్దగా బయటికి రాలే వాస్తవానికి ఫస్ట్ వీక్ లో. కానీ ఆమె వెళ్ళిపోయే అవకాశం ఉందంటే వెళ్ళిపోయే అవకాశం అయితే లేదు అని చెప్పొచ్చు. ఆమె కొంత ఓటింగ్ పడ్డాయి కాకపోతే కింద నుంచి టాప్ లో లేదు, లోలో ఉంది. సో ఆమె ఆమె వెళ్ళిపోయే అవకాశం లేదు, కానీ యావరేజ్ గా ఉంటాం, కంపల్సరీ అయితే సేఫ్ అవుతుంది, మినిమం మినిమం సేఫ్ అవుతుంది, elimination అయితే కాదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకెవరున్నారు? నెక్స్ట్ ఆశా శైని, సృష్టి వీళ్ళు ఉన్నారు. ఓకేనా, వీళ్ళు ఉన్నారు కాబట్టి elimination లో elimination లో ఉండేది ఎవరు అంటే వీళ్ళిద్దరు షష్ఠి కానీ ఆశా షైని కానీ వీళ్ళిద్దరు ఇట్లా ఎవరో ఒకరు elimination అవుతారు. ఇది ఫిక్స్ రాసి పెట్టుకోండి. ఈ రోజు నాగార్జున గారు వాళ్ళ బిగ్ బాస్ ఆదేశానుసారం ఆశా షైని కానీ షష్ఠి కానీ మాక్సిమం ఈ రోజు elimination అవుతారని మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకని ఎందుకు అవుతారంటే షష్ఠి మనకి యాక్చువల్ గా జానీ మాస్టర్ పుణ్యమో ఆమెకు వచ్చిన ఇంతకుముందు కొంత ఫాలోయింగ్ వల్లనో అసలు యాక్చువల్ గా బిగ్ బాస్ సీజన్ కి ఆమెకు అసలు జనరల్ గా ఎవరో తెలియదు, సమాజానికి తెలియదు. జానీ మాస్టర్ ద్వారానే బిగ్ బాస్ సీజన్ లో ఎంటర్ అయింది. కొంత పోయిన సంవత్సరం కొంత ఏదో రూమర్ వచ్చింది కాబట్టి ఆ రూమర్ జానీ మాస్టర్ జైలుకి వెళ్ళడం, ఏదో వెళ్ళడం, ఆ ఆ విషయంలో ఈమెకి బిగ్ బాస్ లో ఎంట్రీ వచ్చింది. కానీ సరే, కానీ ఈమె వచ్చిన దగ్గర నుంచి మాస్టర్ కానీ పెద్దగా డాన్స్ కూడా పెర్ఫార్మెన్స్ చేసింది లేదు. ఇక్కడ బిగ్ బాస్ లో వచ్చిన తర్వాత అనుకున్నా యాక్చువల్ గా షష్ఠి పెద్ద ఏదో కంటెంట్ తీస్తుందా బయటికి అనుకున్నా, కానీ బయట ఏ కంటెంట్ తీసిందో కానీ బిగ్ బాస్ లోకి వచ్చినాక మాత్రం ఏ కంటెంట్ ఆమె నుంచి మనం చూడలే. వాస్తవానికి చాలా ఎక్స్పెక్ట్ చేసినాం కానీ ఫస్ట్ వీక్ లో అయితే మాక్సిమం కనపడలే. ఆమె పాజిటివిటీని క్రియేట్ చేసింది లేదు, అట్ ఎ టైం నెగిటివిటీని కూడా క్రియేట్ చేసింది లేదు. ఏదో బన్నీ గారితో అన్న అన్న అని తిరగటం, ఒకరినిద్దరిని కొంత ఫ్రెండ్లీగా ఉంటుంది తప్ప పెద్దగా ఎవరితో అంత కలివిడిగా లేదు. అట్ ఎ టైం ఆమె ఏదో పాజిటివిటీ లేదు, నెగిటివిటీ లేదు. ఇప్పుడు సంజన గారు ఉన్నారంటే ఏదో నెగిటివిటీలో కొంత పాజిటివిటీని గెయిన్ చేసుకోగలిగారు. సో సృష్టికి ఆ యాంగిల్ అనేది ఏ యాంగిల్లో ఆమె హైప్ అనేది క్రియేట్ చేయలే. నెక్స్ట్ వచ్చేసి ఫ్లోరా సైని. ఈమె ఏంటంటే ఈమె అసలు ఈమె ఇంకా అంతకంటే దారుణం. కానీ ఈమె కొంత ఓటింగ్ పడ్డది. ఎట్లా పడ్డది ఓటింగ్ అంటే సంజనతో కొంత కొంత డిసిషన్ డిసిషన్ జరిగింది. అంటే డిసిషన్ డిసిషన్ అంటే వీళ్ళిద్దరికి కొంచెం పడలే. ఏ సిచ్యువేషన్ లో కొన్ని సిచ్యువేషన్లో వీళ్ళిద్దరికి ఆపోజిట్ సిచ్యువేషన్స్ వచ్చినాయి. ఏది ఆమె నేను నీకు సర్వెంట్ని కాదు అని అంటంతో ఏం ఫీల్ కావటం, ఆ ఫీల్ కావటం, ఆ సన్ సర్వెంట్ కాదనుకుంటే పోయి పక్కకి వెళ్ళి ఆడటం. సో మళ్ళీ నెక్స్ట్ కెప్టెన్ అయినాక ఎవరు సంజన కెప్టెన్ అయినాక ఫ్లోరా సైనిని బిగ్ బాస్ చెప్తాడు, నీకు నచ్చిన వాళ్ళని అంటే నీకు నువ్వు అనుకున్న వాళ్ళని సామాన్లు అన్ని తీసుకొచ్చి నీ బెడ్రూమ్ లో పెట్టుకోమని చెప్తే ఇమాన్యుల్ పెట్టడానికి ఒప్పుకుంటాడు. నెక్స్ట్ కంటెస్టెంట్ గా శనికి చెప్తే ఆమె రిజెక్ట్ చేస్తుంది, నేను పెట్టను, నీ సామాన్లు పెట్టను, ఏం పెట్టను అని రిజెక్ట్ చేస్తుంది. కెప్టెన్ ని రూల్ ని అగ్నెస్ట్ చేస్తుంది. సో అక్కడ ఏమైంది, ఆడిద్దరికి కూడా ఇంకా గ్యాప్ అనేది పెరిగింది మరింత. సో అక్కడి నుంచి ఆమె కెప్టెన్ గా మిగతా వాళ్ళందరికీ కొంచెం ఫుడ్ ఇవ్వటం, తనని కొంచెం దూరం పెట్టడం, ఏదో కొన్ని ఎలిగేషన్స్ కొన్ని వచ్చినాయి, కొన్ని చికాకులు జరిగినాయి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆశ సైనికి కొంత పాజిటివిటీ వచ్చి, కొంత కైండ్నెస్ వచ్చి, కొంత జాలి వచ్చేసి ఆ జనాలు ఓట్లు వేస్తే ఆశ సైనికి ఓట్లు వేయచ్చు. కానీ ఆశ సైని కూడా పెద్దగా ఇంపాక్ట్ క్రియేట్ చేసింది కూడా పెద్దగా ఏం లేదు. ఏమైనా చెప్పాలనుకుంటే ఆశ గురించి మాట్లాడాలంటే సంజన మ్యాటర్లోనే మాట్లాడతాం తప్ప ఆ సపరేట్ గా చేసింది ఏం లేదు. రావటం, తినడం, పంటం ఏదో పెద్ద చేసింది తప్ప మనకు ఆశ శైని గురించి పెద్దగా ఏం కనిపించలే. సో ఇక్కడ నేను చెప్పింది ఏంటంటే ఆశ శైని కానీ షష్ఠి కానీ ఇద్దరు ఇట్లా ఎవరో ఒకరు ఈ రోజు elimination అవుతున్నారు. మాక్సిమం షష్ఠి అవుతుంది అనేది మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఆశ శైనికి ఎందుకు ఓట్లు పడ్డాయి, షష్ఠికి ఎందుకు ఓట్లు పడలేదంటే షష్ఠికి సంజన గురించి కొంత కొన్ని గొడవలు జరిగినాయి కాబట్టి ఆ గొడవల మూలంగా కొంత జాలి వచ్చేసి జనాలకి ఓటింగ్ వేయడం జరిగింది ఆశ శైనికి. సో షష్ఠికి అసలు హౌస్లో కూడా ఆడ కనిపించలే. సో షష్ఠి వెళ్ళిపోయే అవకాశం ఉంది, ఆమెకు ఏ విధంగా ఓట్లు పడలేదు కాబట్టి అనేది నా ఒపీనియన్. మాక్సిమం ఇద్దరు ఇట్లా ఎవరో ఒకరు, మాక్సిమం శైని కానీ ఆశ శైని కానీ శైని కానీ షష్ఠి కానీ ఎవరో ఒకరు ఇద్దరు ఈ వీక్లో ఈ రోజు elimination అయిపోతున్నారు. మీకు బిగ్ అప్డేట్ ఇస్తున్నా మీకు. సో ఫిక్స్ అయిపోయింది ఇక మాక్సిమం లేడీసే elimination, అందులో ఆశ శైని కానీ షష్ఠి కానీ. మిగతా వాళ్ళ కంటెస్టెంట్ చూసుకుంటే సుమన్ అయితే కొంచెం ఒక టూ త్రీ డేస్ సైలెంట్గా ఉన్న తర్వాత తన కొన్ని పంచ్ డైలాగులతో కొంత మెప్పి మెప్పించింది అన్నట్టు. ఇక ఆటోమేటిక్గా హౌస్ ఓనర్స్ నుంచి అయితే వాళ్ళు elimination కాలేదు, వాళ్ళు వెళ్ళిపోయే అవకాశమే లేదు. ఓకేనా? టెన్నిస్ నుంచే వీళ్ళు తొమ్మిది మందిలో లేడీస్ వెళ్తున్నారు అనేది ఒక ఇన్ఫర్మేషన్. వెళ్తే మళ్ళీ నెక్స్ట్ వచ్చే మళ్ళీ యాడ్ అవుతారు అన్నట్టు కొంతమంది. సో ఇది మన అప్డేట్ అన్నట్టు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ కామెంట్ రూపంలో కామెంట్ మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఓకేనా? ఇది విషయం అంటే ఇది. సో మనకి ఈరోజు ఏ ఎవరు elimination అనేది తెలుస్తుంది. ఓకేనా? వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. లైక్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you so much.